సంకల్పం, తండ్రి మాకు మంచి జ్ఞానాన్ని, మంచి బ్రహ్మ విద్యని, నిన్ను తెలుసుకునే బ్రహ్మ విద్యని, లింగ రూపంలో ఉన్న శివయ్య లోపల శివయ్య ఎట్లున్నాడు తెలుసుకునేది బ్రహ్మ విద్య. ఇప్పుడు శివయ్యకు పూజ చేస్తున్నాం కదా, శివయ్యకు పూజ చేస్తున్నామంటే ఎట్లా స్వీకరిస్తున్నాయన? దీని లోపల నిక్షిప్తమై ఉన్న ప్రకాశం ఉంది, ఆ ప్రకాశమే శివయ్య. ఈ రూపం చూస్తున్నాం, ఈ రూపాన్ని పట్టుకుంటే మనకి రూపం లేని కనిపిస్తుంది, అదే జ్ఞానం. శివుడు అంటే జ్ఞానం, శివుడు అంటే ప్రకాశం. ఆ ప్రకాశం మాకు ప్రసాదించు తండ్రి, నీ దర్శన భాగ్యం మా అంతరంగం ముందు దర్శన భాగ్యం కలిగించు. ఎట్లా కలిగిస్తాడు? జపం చేస్తే ఆయన చూడాలనుకుంటే కనిపిస్తాడు. శివయ్య ఇట్లుండడు, దీన్ని పట్టుకుంటే అసలైన శివుడు చూపిస్తాడు. నేను ఇట్లా కాదు బేట, ఇట్లున్నా అని చూపిస్తాడు. భక్తితోటి చేస్తే, ఎవరైతే భక్తుడు భక్తితోటి ఉన్నాడు, ఆయన ఇక్కడే ఉన్నాడు, ఇల్లు ఉన్నాడు, తప్పకుండా ఉన్నాడు అని పట్టుకుంటే తప్పకుండా ఆయన చూపిస్తాడు. ధ్యానం జపం ద్వారా నువ్వు చూడగలుగుతావు. గట్టిగా జపం చేస్తే. ఏడుస్తున్నావా? మొత్తం భగవంతుని మీద పెట్టు, ఆయన ఉన్నాడు అనే నమ్మకం మీద పెట్టు. ఎప్పుడైతే నమ్మకం ఫలదాయకం, విశ్వాసం ఫలదాయకం. ఆయన ఉన్నాడు ఉన్నాడు కాబట్టి నేను ఏది చేసినా స్వీకరిస్తున్నా అనే భావనతో చేస్తే తప్పకుండా నీకు ఆయన ప్రత్యక్షం. ఏ విధంగా? మన మనసుకే ప్రత్యక్షం అవుతుంది. ఇది ఉట్టి మాట కాదు, యోగులు ఋషులు దర్శించి మనకు చెప్పిండ్రు. అదే పరంపరలో ఉన్నాం మనం, మనం అదే సాధన చేస్తున్నాం. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆల్రెడీ ఆవాహన అయ్యి ఉన్నాడు శివుడు, కూర్చొని ఉన్నాడు కాబట్టి మనం ఆవాహన చేయని అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ భగవంతుడు స్థాపన అయి ఉన్నాడు, ఆవాహనంతోనే ఉన్నాడు, భగవంతుడు ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆవాహన అవసరం లేదు. ఆయనకు రత్న సింహాసనం అవసరం లేదు, ఆల్రెడీ ఆయన కూర్చొనే ఉన్నాడు, మనం సింహాసనం వేయాల్సిన అవసరం లేదు. అందుకనే మనం ఇప్పుడు ఆయనకి శుద్ధోదకంతో మన మనస్సుతోటి, ఇది శుద్ధ జలం కదా, ఇట్లాంటి మనసు ఉండాలి, శుద్ధంగా ఉండాలి మన మనస్సు కూడా, ఏ కల్మషాలు లేకుండా ఉండి మనం భగవంతునికి అభిషేకం చేద్దాం. పట్టుకోండి, ఇది కలశంలోకి వెళ్ళి తీసుకున్న నీళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క చెంబు పోయండి. ఓం వందే శంభూమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయించావరదం వందే శివం శంకరం. ఇట్లా ధార పోయాలి, ఇట్లా పోయొద్దు. ధార అభిషేకము అంటే ధార. మనం ధారాపాతంగా జపం చేస్తాం చూడు ఆగకుండా, అది ఈ ధార. నమశివాయ అనుకోండి, లోపల అనుకోండి. ఓం శివాయనం మహేశ్వరాయనం శంభవే నమో పినాకినే నమః శశేఖరాయ నమః వామదేవాయ నమః విరూపాక్షాయనం కపవర్దినే నమో నీలలోహితాయ నమః శంకరాయ నమః శూలపాణినే నమః కట్వాంగినే నమో విష్ణువల్లభాయ నమః శివిష్టంబికానాథం శ్రీకంఠాయ నమః భక్తవత్సలాయ నమః భవాయ నమః శర్వాయ నమః త్రిలోకేశాయ నమః.